ఏపీ అసెంబ్లీలో పోలవరం ప్రాజెక్టుపై సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీకి గేమ్ చేంజర్ పోలవరం అన్న చంద్రబాబు నదుల అనుసంధానంతో ఏపీలో కరువుకు చెక్ పెట్టవచ్చన్నారు. పోలవరాన్ని జాతీయ ప్రాజెక్టుగా కేంద్రం ప్రకటించిందని తెలిపారు. ఏపీకి పెద్ద అడ్వాంటేజ్ సముద్ర తీరం ఉండడమని తెలియజేశారు. ఏపీకి పోలవరం, అమరావతి రెండు కళ్లలాంటివని వెల్లడించారు. పోలవరం ఏపీకి జీవనాడి, వెన్నెముక అన్న చంద్రబాబు పోలవరం అసాధ్యమని వైఎస్ఆర్ అన్నారని గుర్తు చేశారు. 7 మండలాలు ఏపీలో కలపకపోయి ఉంటే పోలవరం ఎప్పటికీ అసాధ్యమేనని, కానీ 7 మండలాలు ఇస్తేనే సీఎంగా ప్రమాణం చేస్తానని తాను చెప్పారన్నారు.
మొట్టమొదటిసారి నా విజిట్ పోలవరానికి వెళ్ళా. ఢిల్లీలో పోయి మొట్టమొదటిసారి నేను మాట్లాడింది పోలవరం గురించే మాట్లాడా. దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిన అవసరం, దీని ప్రాముఖ్యత ఎంత అనేది ప్రతి ఒక్కరు అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఉత్తరాంధ్ర సుజల స్రవంతిలో భాగమైనటువంటి పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్కి దగ్గర దగ్గర 960 కోట్ల రూపాయలకు టెండర్లు పిలిచాం, పనులు ప్రారంభిస్తాం. ఈ సంవత్సరం రేపు రైనీ సీజన్లోనే అనకాపల్లి వరకు నీళ్లు తీసుకొచ్చే బాధ్యత ఈ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. జూన్లోనే పంటలు వేసే విధంగా చేయాలనే ఉద్దేశంతో గోదావరి నీళ్లు ఇక్కడ తీసుకొచ్చాం. గోదావరిలో ఒక మాట అడిగారు, మీరు మాకు నీళ్లు లేకుండా తీసుకుపోతే అప్పుడు కూడా రాజకీయం చేశారు అధ్యక్ష. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయం చేసింది, వాళ్ళ మనుషుల ద్వారా వ్యతిరేకిస్తే చాలా స్పష్టంగా ఈ లెవెల్కి వచ్చిన తర్వాతనే నీళ్లు లిఫ్ట్ చేస్తామని అక్కడ చెప్పి ప్రజల్ని కన్విన్స్ చేసి మెప్పించి పట్టిసీమ ద్వారా నీళ్లు తీసుకొచ్చాం అధ్యక్ష. అది ఆ రోజు చేసిన విధానం. ఎమ్మెల్యేస్ అందరూ ఉన్నారు, అందరినీ పెట్టి చేశాం. 2024 మళ్ళీ నేను సీఎం.